Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే లో కాస్ట్లో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. విజయవాడ సిటీ కార్పొరేషన్లో కేవలం ఇరవై ఆరు లక్షల రూపాయలకే G plus one individual house అయితే సేల్కి వచ్చిందండి. అది కూడా సిక్స్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ రోడ్డు ఫేసింగ్లో ఉండే హౌస్ అండి. ఇది సిక్స్టీ ఫీట్ రోడ్ అనమాట. ఈ రోడ్లో మనకి కమర్షియల్ ప్రాపర్టీస్ ఉన్నాయన్నమాట. మనం సెమీ కమర్షియల్గా ఈ ప్రాపర్టీని కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. కింద కమర్షియల్ షట్టర్గా లేదా గోడంగా పెట్టుకొని పైన రెసిడెన్షియల్గా పట్టుకుంటే కనుక చాలా చాలా బాగుంటుందండి. సో ఇది మనకి రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా పద్దెనిమిది వెడల్పు ముప్పై ఆరు లోతు ఉండే డెబ్బై రెండు గజాల హౌస్ అండి ఇది. సో ఇది మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది కాబట్టి మీకు కమర్షియల్గా బాగా యూజ్ అవుతుంది. ల్యాండ్ కాస్ట్ కింద ఇప్పుడు ప్రస్తుతానికి సేల్కి వచ్చిందండి. మొత్తం డెబ్బై రెండు గజాలు అనమాట. సో ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ చూస్తున్నారు కదా. ఈ ప్రాపర్టీ ఇప్పుడు
ఇరవై ఆరు లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి.
ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా ఏడు కిలోమీటర్ల దూరంలో ఉండే అజిత్ సింగ్ నగర్ మన ఎన్టీఆర్ సర్కిల్ ఏదైతే స్టాచ్యూ ఉంటుందో ఇక్కడ నుంచి కేవలం ఎనిమిది వందల మీటర్ల దూరంలో ఉండే శాంతినగర్ ఏరియాలో సేల్కి వచ్చిన హౌస్ అండి. సో మన సింగ్నగర్ ఎన్టీఆర్ స్టాచ్యూ సర్కిల్ ఉంటుందండి. ఇక్కడే మనకి రవీంద్ర థియేటర్ ఉంటుంది. ఈ రవీంద్ర థియేటర్కి ఈ ఎన్టీఆర్ సర్కిల్ స్టాచ్యూకి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ప్రాపర్టీ అనేది చాలా తక్కువ రేటుగా సేల్కి వచ్చింది కాబట్టి ఎవరో కూడా మిస్ చేసుకోవద్దండి. స్ట్రక్చర్ కూడా బాగానే ఉంది. మనం రిపేర్ వర్క్లు అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా చేయించుకుంటే యాస్టీస్గా రన్ అయితే చేసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ఆల్రెడీ ఫిజికల్ పొజిషన్ కూడా తీసుకున్నారు కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. అదేవిధంగా మీరు అమౌంట్ కట్టేసిన వెంటనే ప్రాపర్టీని ఆక్యుపై చేసుకోవడం కూడా చాలా చాలా బాగుంటుందండి. సో నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.